పో నానా, పోయి జాగ్రత్తగా పోయి పాల ప్యాకెట్ ఒకటి తేవాలా, సరేనా? నేను చూస్తా ఇక్కడ నుంచా. నా ఇది అంగట్లో పాల ప్యాకెట్ ఒకటి ఏమా, ఈ కాగితం ఇస్తే ఆవిడ పాల ప్యాకెట్ ఇస్తాడా, సరేనా? ఉండు ఉండు ఉండు, పోతూ ఉండు. ప్యాకెట్ ఒకటే తెచ్చేయా, పో. నేను రాను, నేను ఇంట్లోనే ఉంటా. నువ్వు పోయేసి రావాల్సింది, నేను రాను. నువ్వే పోయి పాల ప్యాకెట్ తీసుకొని నువ్వే రావాలి, పో. ఆ అంగడికి పోయి నువ్వే పోయేవాలి, నే రాను, నే రాను, నువ్వు పో. అదిగో డబ్బు, ఒక కాగితం, కాగితం చూపిస్తే వస్తువు ఇస్తాడు, తీసుకొచ్చేయి, పో. నువ్వు పో అంగడికి, పెద్ద అంగడికి పో, పాల ప్యాకెట్ తే. ఒక్క పాల ప్యాకెట్, పెద్ద పాల ప్యాకెట్. అదిగో ఆడు ఇచ్చుండ కాగితం, అది చూపి పో. డబ్బులు ఆ కాగితం ఇస్తే వాళ్ళు ఇస్తారు. లీలీగా భద్రం రా, భద్రం. నువ్వు పో నాయన, మేము అందరం ఇక్కడ ఇంట్లోనే ఉంటాం. ఆ అంగడి నోయ్ అంగడి నేరుగా పో, పో.
అంత లేదు, కొంచెం అమౌంట్, పెద్ద అమౌంట్ కాదు, పెద్ద చిన్న అమౌంట్ అన్న.
పో ఇంటికి పో.
ఓ నానా, తెచ్చేసావు అమ్మ, పాల ప్యాకెట్ తెచ్చేసావు పోయి. పర్వాలేదా? పెద్దదా? వెరీ గుడ్ బాయ్. బాగుందా? వెరీ గుడ్ బాయ్ నాన్న. పాలు తెచ్చావా? తెచ్చేసావు. కొర చిల్లరేదే, చిల్లరేదే.
ఏ నాన్న తెచ్చావు? పాలు ప్యాకెట్ ఒకటి ఒకటి ఒకటే తెచ్చావా? కొర చిల్లర ఇలా నలభై రూపాయలు కదా ఇచ్చి పంపించింది. పాలు నలభై ఇప్పుడు, అది తెలుసా? నలభై సరిపోయింది, ఒకటే వస్తుంది, సరిపోయింది. నీ తప్పు లేదులే. అమ్మ అట్ట ఆడుతుంది అప్పుడప్పుడు, నిన్ను దారి మళ్ళిస్తుంది, నువ్వు తప్పు చేయలేదులే. సరే, పాలు టీ పెట్టిస్తావా? మనం అందరం టీ తాగుతావా? నీకు పాలు నాకు టీయా? సరేనా? అందరూ పాలు టీ తాగుతావా?